అంటాడు. కాబట్టి అటువంటి ఆకలితో ఉన్నటువంటి నారాయణమూర్తి యొక్క జిజ్ఞాసని మీరందరూ మంచి ఊతాన్నిచ్చి, మంచి ఫలితాన్నిచ్చి, మంచి ఆదరణ చూపిస్తే ఇంకా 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 ఎన్నో మంచి సినిమాలు తీస్తాడని. ఇలాంటి యూనివర్సిటీ లాంటి సినిమాలే కాదు, ఎక్కడ ఎక్కడ ఎక్కడెక్కడ కన్ను రవిగానలతో కవిగాంచునయ్యాడని అంటాడు. సూర్యుడు కనిపించినటువంటి ప్రదేశాల్లో కూడా వెళ్ళి నిజంగా ఆ సినిమాలో చూ చెప్తుంటే పేపర్ లీకేజ్ మామూలు విషయం అది. అబ్బా, అలాంటి పేపర్ లీక్ చదువు సంధ్య లేని వాడు నిజంగా ఆ పేపర్ రాయటం వల్ల వాడికి ఉద్యోగం వస్తుందనేమో కానీ అందులో ఒక చోట చెప్తాడు, వాడికి డాక్టరీ వృత్తి రాదు, వైద్యం చేస్తాడు. బిల్డింగులు కట్టడం రాదు, ప్రాజెక్టు కట్టడం రాదు, ఇంజనీర్ అవుతాడు. ఏమైపోతుంది? వేర్ it country goes, ఈ దేశం ఏమైపోతుంది అనే తపన చాలామందికి ఉంటుంది. ఆహా, ఏముందిలే, మనం ఏం చేయగలిగింది ఏముంది, అది చేయాలనుకుంటే ఎవరో ఆ టైం కూర్చున్నవాడు చేస్తాడు, లేకపోతే లేదండి. ప్రతి వాళ్ళు చేతులు కట్టుకొని ఉంటారు. నా వంతు సాయం నేను చెయ్యాలి అని తన వంతు సాయం చేస్తున్నటువంటి వ్యక్తి నారాయణమూర్తి. అందుకనే ఇలాంటి వాళ్ళ, ఇలాంటి నారాయణమూర్తి లాంటి వ్యక్తులు వీళ్ళు వ్యక్తులు కాదు, వీళ్ళు ఒక శక్తులు. వాళ్ళు నిరంతరం పోరాడేటువంటి ఇది. వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే మా గోదావరి భాషలో చెప్పాలంటే పులస చేపలు లాంటి వాళ్ళు. పులస చేపకు చాలా వాల్యూ ఉంటుంది, విపరీతమైన ఖర్చు, అంత రేటు ఉంటుంది. ఎందుకుంటుందంటే ఒకసారి ఒళ్ళంతా గగ్గురు పొడిచి పాపం అయ్యో అమ్మాయి చచ్చిపోయింది, అయ్యో వాడిని అలా చంపేశారే, అయ్యో వీడిని ఇలా అని వీళ్ళ అకృత్య విన్యాసాలకి బలైపోయినటువంటి మనుషులు ఎంతోమంది ఎంతోమంది మహానుభావులు, పిల్లలు, పసివాళ్ళు ఉన్నారే. వాళ్ళ కోసమైనా మీరు ఈ సినిమా చూడండి. మీరు ఒక్క ఆలోచన, అబ్బా నిజమే కదా, మనం కూడా ఇలా ఉండకూడదు. చూడండి తండ్రి రారా అని వీడు మాస్టారు సారీ చెప్తారు, మీరు సారీ కాదు, మీరు సారీ చెప్పి వెళ్ళిపోతే కుదరదండి అని ఆయన చేత డైలాగ్ చెప్పిస్తారు ఒక తండ్రి చేత. ఫంటాస్టిక్. ఏమైనా ఇటువంటి అద్భుతమైనటువంటి సినిమాలు ఇంకా ఇంకా ఎన్నో భవిష్యత్తులో నారాయణమూర్తి గారు తీసి ఆయన మీ ఆశీస్సులు పొంది చిరస్థాయిగా ఉండిపోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, this country must be re-educated. ఈ దేశాన్ని మళ్ళీ బడిలో వేయాలి. Thank you very much.
ఆ తర్వాత నారాయణమూర్తి గారు ఫ్లోలో, ఎందుకంటే మధ్యాహ్నం తిన్నాను పులస చేప, అందుకని ఆయన నారాయణమూర్తి ఒక జలంలో నివసించే పులస చేప కాదు, మానవుల్లో నివసించే మంచి మనిషి. ఆ మనిషి ఆ పరిమళం పది కాలాల పాటు హాయిగా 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 ఉండి శతమానం భవతి.